శ్రీ గురుభ్యో నమః. indra bhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ఈ వారం యొక్క వారఫలం రాశిఫలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతౌ ఫాల్గుణ మాసం శుక్లపక్షము సరియగు తేదీ మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఏడవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారంలో ఉండేటువంటి వారఫలాన్ని గురించి తెలుసుకుని పిదప రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మార్చి ఒకటవ తేదీ రోజు ఫాల్గుణ శుద్ధ పాడ్యమి శనివారం, పూర్వాభాద్ర నక్షత్రం ఉంది. రెండవ తేదీ రోజు ఆదివారం ఫాల్గుణ శుద్ధ విద్య, తదుపరి తదియ వచ్చింది, ఉత్తరాభాద్ర నక్షత్రం. మూడవ తేదీ సోమవారం ఫాల్గుణ శుద్ధ చవితి, అంటే రెండవ తేదీ రోజే విద్య ఉపరి తదియ వచ్చేసింది. మూడవ తేదీ చవితి, రేవతి నక్షత్రం ఉంది. నాలుగవ తేదీ ఫాల్గుణ శుద్ధ పంచమి మంగళవారం, అశ్విని నక్షత్రం ఉంది. ఐదవ తేదీ బుధవారం షష్ఠి భరణీ నక్షత్రం ఉంది. ఆరవ తేదీ గురువారం ఫాల్గుణ శుద్ధ సప్తమి రోహిణీ నక్షత్రం అనేది ఉంది. ఏడవ తేదీ శుక్రవారం ఫాల్గుణ శుద్ధ అష్టమి మృగశిర నక్షత్రం ఉంది. ఇలా ఈ వారంలో విశేషమైనటువంటి పర్వదినాలు అనేటువంటివి ఏమీ లేవు. ఇక ఈ వారంలో ఉండేటువంటి గ్రహస్థితుల్లో చిన్నపాటి మార్పులు అనేటువంటివి సంభవించాయి. బుధగ్రహం అనేది మార్పు సంభవించింది, రవిగ్రహం మార్పు వచ్చింది, శుక్రగ్రహంలో కూడా మార్పు రావడం జరిగింది. కనుక ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి చాలా బాగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరికి ఏలినాటి శని ప్రభావం అనేది ఈ మాసంలోనే ఇరవై ఎనిమిదవ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి శనిగ్రహ సంచారం ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారడం వల్ల కాస్త మార్పులు అనేవి ఏర్పడుతున్నాయి. ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది ప్రారంభమవుతుంది ఈ మాసంలోనే. కనుక వీరు దాని ప్రభావం అనేది ఇప్పటికే ప్రారంభమైపోయింది. మానసికమైనటువంటి ఒత్తిడి, చంచలమైన స్వభావం మొదలైనటువంటివి అన్నీ ఉంటాయి. వీరు చాలా జాగ్రత్త వహించి నడుచుకోవాలి. ఎక్కడ ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు అనేవి అధికంగా చేయకూడదు. అలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. మీరు వీలైనట్లయితే హనుమాన్ చాలీసా ప్రతినిత్యము ప్రొద్దున సాయంత్రం ఒకమారు పఠించండి. దానితో కొంత దోష నివారణం అనేది సంభవిస్తూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి చాలా విశేష ఫలప్రదమైనటువంటి రోజు. ఈ వారంలో అనుకున్నటువంటి కార్యాలు చాలా సక్రమంగా నెరవేర్చుకుంటారు. ఎవరి సహాయ సహకారాలు పొందకుండానే కార్యాదులన్నీ కూడా పరిపూర్తి చేసుకుంటారు. వీరికి ఆకస్మికమైనటువంటి ధనలాభం కూడా సంభవించే అవకాశం ఉంది. ఎంతో కాలం తర్వాత వీరికి మంచి రోజులు అనేటువంటివి సంభవించాయి. వీరు చాలా జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా శుభప్రదం, ఫలప్రదం. మిథున రాశి. ఈ రాశి వారికి చాలా ఆనుకూల్యమైనటువంటి రోజు. అనేకానేకమైనటువంటి పనులు వాయిదాల రూపంలో జరుగుతున్నటువంటి కూడా త్వరితగతిన పరిపూర్తి అవుతుంటాయి. మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహంతో ముందుకు సాగుతూ ఉంటారు. వీరు చాలా విశేషించి తీర్థయాత్ర సందర్శన మొదలైనటువంటివి చేస్తూ ఉంటారు. కనుక చాలా భగవద్ దర్శనం చేసుకోవడం వల్ల అనేకానేకమైనటువంటి దోషాదుల నివారణ చేసుకుంటారు. వీరు చక్కగా వెంకటేశ్వర స్వామి వజ్ర కవచ పారాయణాన్ని పఠించండి. చాలా మరింత శుభప్రదంగా, ఫలప్రదంగా చేకూరుతుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ మాసంలోనే అష్టమ శని ప్రభావం అనేది తొలగిపోతూ ఉంటుంది. అంటే దాదాపుగా ఒక పదిహేను ఇరవై రోజుల్లో దాని ప్రభావం తొలగిపోవడం వల్ల ఇప్పుడు ప్రభావం అనేటువంటిది ఏమీ ఉండదు.
గ్రహస్థితి చాలా ఆనుకూల్యంగా ఉంటూ ఉంటుంది. వీరు అనుకున్నటువంటివి చాలా పనులు ముందుకు సాగుతూ ఉంటాయి. ఎప్పటి నుండో వాయిదా పడ్డటువంటి పనులు అనేటువంటివి అన్నీ ఆకస్మికంగా ముందుకు వచ్చి పనులు పరిపూర్తి అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరు వీలైనట్లయితే నారాయణ కవచ పారాయణాన్ని పఠించమనండి. దానితో మరింతగా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు అనేటువంటివి ఉండవు. సింహరాశి. ఈ రాశి వారికి చాలా ఆనుకూల్యమైనటువంటి కాలం అనేది సంభవిస్తూ ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని సంప్రాప్తిస్తూ ఉంటారు. గురుగ్రహ సంచారం త్వరలో మార్పు రావడం వల్ల ఒక రెండు మాసాల్లోనే గురుగ్రహ సంచారం అనేది మార్పు వస్తుంది. శనిగ్రహ సంచారంలో మార్పు ఇరవై రోజుల్లో సంభవిస్తుంది. కనుక మీరు చింతించాల్సినటువంటి కాలం అనేటువంటిది దూరం వెళ్ళి మంచి కాలం అనేటువంటిది సంభవిస్తుంది. కనుక మీరు చాలా విశేష ఫలప్రదంగా ఆ యొక్క దత్తాత్రేయ స్వామి కవచాన్ని పఠించండి. దానితో మీ మనసులో ఉన్నటువంటి కోరికలు అనేటువంటివి తప్పకుండా నెరవేరుతూ ఉంటాయి. కన్యా రాశి. ఈ రాశి వారికి ఆకస్మికమైనటువంటి ప్రయాణాదులు, ధన వ్యయము అనేవి సంభవిస్తూ ఉంటుంది. శనిగ్రహ సంచారంలో కాస్త మార్పు రావడం వల్ల చికాకులు కూడా అధికమవుతుంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడి ఇలాంటివన్నీ కూడా అధికమవడం, చిన్నపాటి అనారోగ్యపు సమస్యలు కూడా సంభవిస్తూ ఉంటాయి. ప్రయాణాదులు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్త వహించి నడుచుకోండి. మీరు వీలైనట్లయితే ప్రతినిత్యము కూడా ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించియే ప్రయాణాదులు ఆచరించండి. దానితో ఈ ప్రమాదాదుల నుండి దూరం అయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంటాయి. మీరు వీలైనట్లయితే ఆంజనేయ స్వామి దండకాన్ని ప్రతినిత్యం పఠించండి లేదా ప్రసార మాధ్యమాల ద్వారా వినండి. దానితో మీ యొక్క ఇబ్బందులు అనేటువంటివి దూరం అవుతాయి. తులారాశి. ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉన్నది. అనుకున్నటువంటి కార్యాదులు అనేటువంటివి తప్పకుండా నెరవేరుతాయి. సకల విధాలైనటువంటి ఆనుకూల్యమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. నూతన వస్తువాహనాదులు కూడా కొనాలి అనే ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. ఇంట్లో శుభకార్యాలు కూడా సంభవిస్తూ ఉంటాయి. సత్సంతాన సౌభాగ్యం కలుగుతూ ఉంటుంది. వీరు వీలైనట్లయితే ప్రతి నిత్యము కూడాను దేవీ కవచపారాయణాన్ని పఠించండి. మరింతగా పనులు ఆనుకూల్యంతో ఆర్థిక పురోభివృద్ధికి చేరుకుంటారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి గ్రహ సంచారంలో మార్పు సంభవించడం వల్ల త్వరితగతిన వీరు నూతన గృహాన్ని కొనడానికి మార్గాలు అన్వేషించడం, అవి ఆనుకూలించడం అనేది సంభవిస్తుంది. వీరు వీలైనట్లయితే ప్రతి నిత్యము కూడాను బుధ కవచాన్ని పఠించడం వల్ల మనస్సులో ఉన్నటువంటి కోరిక త్వరితగతిన నెరవేరడం లేదా సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసిన ఇబ్బందుల నుండి విముక్తి కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఆనుకూల్యంగానే ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం ఈ మాసంలోనే ప్రారంభమవుతుండడం వల్ల దాని ప్రభావంతో కాస్త చిన్నపాటి అనారోగ్య సమస్యలు, చికాకు, మానసికమైనటువంటి ఒత్తిడి, ఆందోళన అనేటువంటివి కొంత సంభవిస్తూ ఉంటాయి. వీరు చాలా ప్రతి ఒక్క పనిలో కూడాను ఇతరులతో కలయికతో చాలా జాగ్రత్త పడి నహి నడుచుకోవాలి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత శుభకరంగా, శ్రేయస్కరంగా ఉంటూ ఉంటుంది. మీరు ప్రతినిత్యం కూడా శనైశ్చర కవచ పారాయణాన్ని చదవండి లేదా వినండి. దానితో మరింత శుభప్రదంగా, ఫలప్రదంగా ఉంటూ ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి ఒక ఇరవై రోజుల్లో ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. అద్భుతమైనటువంటి రాజయోగం లాంటి కాలం అనేది సిద్ధిస్తుంటుంది. దాని యొక్క ప్రభావం అనేది ఇప్పటికే ప్రారంభమైపోయింది. ఇక మీరు చింతించాల్సినటువంటి అవసరం అనేది ఏమీ లేదు. చాలా జాగ్రత్త వహించి నడుచుకోండి. ప్రతినిత్యము కూడాను శనైశ్చర కవచాన్ని ఇంకొక ఇరవై రోజుల పాటు బాగా పఠించండి లేదా వినండి. దానితో ఈ చివరి దశ కూడా చాలా ఆనుకూల్యంగా సాగుతూ ఉంటుంది. ఇక మీరు ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి అనేటువంటిది ఒక ప్రవాహంలాగా సాగి ముందుకు వెళుతూ ఉంటుంటారు. కుంభరాశి. ఈ రాశి వారికి కూడా ఏలినాటి శని ప్రభావంలో దాదాపు ఐదు సంవత్సరాలు అనేది ఒక ఇరవై రోజుల్లో పరిపూర్తి అయిపోతుంటుంది. వీరు ఇక మిగిలింది రెండున్నర సంవత్సరాలు. చివరి దశలో చాలా మేలు చేకూర్చి పనులు పనులు అనేటువంటివి కూడా చాలా ఆనుకూల్యంగా చేసి వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు చింతించాల్సిన అవసరమేమి లేదు. ఆర్థిక పురోభివృద్ధి చాలా పటిష్టంగా సాగుతూ ఉంటుంది.
ఇతరులకు మీరు చెల్లించాల్సినటువంటి బకాయిలు కూడా అన్నీ త్వరితగతిన ముందుకు సాగుతూ ఉంటాయి. వీరు వీలైనట్లయితే ప్రతి నిత్యము కూడా లక్ష్మీనారాయణ హృదయాన్నైనా పఠించండి, లేదా నారాయణ కవచ పారాయణాన్ని పఠించండి. దానితో చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఏల్నాటి శని ప్రభావం అనేది శనిగ్రహ సంచారం మార్పు వల్ల సంభవిస్తూ ఉంటుంది. వారికి జన్మాన శని వచ్చాడు. కొంత అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి. హృదయానికి సంబంధించినటువంటి రోగాదులు ఇబ్బంది పడుతూ ఉంటాయి. అందరికీ కాదు, కొందరికి. దానివల్ల మీరు జాగ్రత్త పడి నడుచుకోండి. ఆదిత్య హృదయాన్ని ప్రతినిత్యము కూడా పఠించుకోవడం వల్ల అనారోగ్య సమస్యల నుండి నివారణం పొందుతూ ఉంటారు. ఓం స్వస్తి.